ఆగస్టు పద్దెనిమిదిన జరిగినటువంటి ఘటన ఇప్పుడు భారత్లోనూ దావానంలా వ్యాపిస్తోంది. విశ్వంలో ఒకే ఒక్క సూర్యుడు అని తెలుసు, కానీ ఇప్పుడు వీడు ఏడు సూర్యులను చూడడం వెనుక కారణం ఏమిటి అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. పైగా ఒక నిమిషం పాటు ఆ అద్భుత దృశ్యం ఆకాశంలో కనిపించింది. ఈ మొత్తం సంఘటనకు గల కారణం ఏంటి? ఆకాశంలో ఓ ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. ఒక మహిళ ఆకాశంలో కనిపించిన అద్భుతమైన దృశ్యాన్ని చూసి వెంటనే తన సెల్ ఫోన్లో రికార్డ్ చేసింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు దీనిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ అద్భుత దృశ్యం చైనాలో కనిపించింది. చైనాలోని చెంగ్డు నగరంలో ఆకాశంలో అకస్మాత్తుగా ఏడు సూర్యుళ్లు కనిపించారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇది చూసి ఇది ఎలా సాధ్యమని అందరూ ఆశ్చర్యపోతున్నారు. కాగా దీన్ని వాంగ్ అనే మహిళ ఆసుపత్రి కిటికీలో నుంచి షూట్ చేసినట్లుగా చెప్తోంది. విశ్వంలో ఒకే ఒక్క సూర్యుడు ఉంటే ఏడు సూర్యుళ్లను చూడడం వెనుక కారణం ఏమిటి అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. పైగా ఒక నిమిషం పాటు ఆ అద్భుత దృశ్యం ఆకాశంలో కనిపించింది. ఈ మొత్తం సంఘటనకు గల కారణం ఏంటి? ఏడు సూర్యులను చూడడానికి కారణం సైన్స్కి సంబంధించినది అంటున్నారు నిపుణులు. అదేంటంటే సైన్స్ భాషలో దీనిని ఆప్టికల్ ఇల్యూషన్ అని కూడా అంటారు. విండో గ్లాస్ ఏడు పొరలు ఉన్నందున కాంతి వక్రీభరణం తర్వాత ప్రతి పొర సూర్యుని నీడను సృష్టిస్తుంది. దీనిని ఆప్టికల్ ఇల్యూషన్ అని కూడా అంటారు. ఆకాశంలో ఏకకాలంలో ఏడు సూర్యులు కనిపించడానికి కారణం ఇదే. ఈ వీడియో ఎక్స్లో షేర్ చేయబడింది. ఇది ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ల వరకు వీక్షించారు. పోస్టుపై నెటిజన్లు పెద్ద సంఖ్యలో తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.